నమస్కారం. ఆ గణపతిని ఆరాధించే 21 పత్రాల్లో బిల్వము ఆకు గురించి చెట్టుని వీడియో ద్వారా చూద్దాం. మనం చూస్తున్న ఈ చెట్టే బిల్వపత్రము. మూడు మూడు ఆకులు ఒక్కొక్క పత్రానికి 3 ఆకుల చొప్పున ఉంటాయన్నమాట. ఈ చెట్టు చూస్తే ఇలా ముళ్ళులు కూడా ఉంటాయి. ఇలా ఈ విధంగా ముళ్ళులు ఉంటాయి. చాలా పెద్దగా అవుతుంది చెట్టు. కొన్ని వేల సంవత్సరాలు నివసించగలదు. ఈ మారేడు చెట్టు కళ్ళ వ్యాధులపైన పనిచేస్తుంది. ఇంకా సూక్ష్మమైన అపాయం కలిగించే క్రిములపైన కూడా పనిచేస్తుంది. రేడియేషన్ నుంచి దూరం ఉంచుతుంది. 21 పత్రాల్లో ఇది ఒకటి అన్నమాట.